ఇది Juki tailor model machine. Juki tailor model machine చాలా మంచి మషిన్ ఇది. చాలా స్మూత్ మషిన్ ఉంటది. చాలా ఇది హెవీ మషిన్, చాలా సైలెంట్ మషిన్ ఇది ఉంటది. దీనిలో కూడా ఇప్పుడు ఆఫర్ తీసుకొచ్చిన న్యూ ఇయర్ సంక్రాంతి ఆఫర్. ఇది మొదటి న్యూ ఇయర్ ఆఫర్ ఉంది, కొంచెం తక్కువ ఆఫర్ ఉంది. ఇప్పుడు ఇంకా ఎక్కువ ఆఫర్ తీసుకొచ్చిన. ఎక్కువ ఆఫర్ అంటే పద్నాలుగు ఐటమ్ నేను ఇప్పుడు గిఫ్ట్ తీసుకొచ్చిన దీనిలో. అది ముందు అంటే పది పన్నెండు ఉంది, ఇప్పుడైతే పద్నాలుగు అంటే ఐటమ్ గిఫ్ట్ తీసుకొచ్చినాను జుక్కీలా కూడా. ఇది ప్రైస్ అంతే, పాత ప్రైజే. ఇప్పుడు నేను కొత్త ప్రైజ్ ఏం చేస్తలేదు. పాత ప్రైస్ ఐదు వేలే. నేను ఐదు వేలు ప్రైజ్, ఎక్కువ ప్రైజ్ ఏం లేదు. నా దగ్గర ప్రైస్ గురించి ఏం లేదు. నేను ఇప్పుడు గిఫ్ట్ ఎక్కువ చేసిన ప్రైజ్ ఎక్కువ చేయాలంటే నా దగ్గర అది లేదు. నా దగ్గర ప్రైజ్ ఇప్పటికి ఒక్కటే ఉంటుంది. గిఫ్ట్ ఎంత కూడా ఎక్కువ అయితే నేను న్యూ ఇయర్ సంక్రాంతి వరకే. న్యూ ఇయర్ సంక్రాంతికి ఇది ఆఫర్ ఉంది, ఇది ఇస్తున్నా. ఇప్పుడు నీకు మషిన్ మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇది చూడండి, మషిన్ సైలెంట్. దీనిలో గిఫ్ట్ చూడండి. ఒకటి స్కేల్ ఇస్తా, ఒకటి ఆయిల్ బాక్స్, ఒకటి ఆయిల్ ప్యాకెట్, ఒకటి నీడిల్స్, ఒకటి మార్కర్ బాక్స్, ఒకటి రోలర్, ఒకటి బాబిన్ వండర్స్. ఇది ఐదు బాబిన్ ఇస్తా, ఐదు బాబిన్స్, ఒకటి టిమర్, ఒకటి టేప్, ఒకటి బాబిన్ దార నీడిల్ దారం ఇక్కాల, ఒకటి దారం ఇప్పేది, ఒకటి ప్యాకెట్ నీడిల్ ఇస్తా. వన్ ప్యాకెట్ నీడిలే, వన్ నీడిల్ కాదు, వన్ ప్యాకెట్ ఇస్తున్నా నీడిల్. ఈ మొత్తం గిఫ్ట్లు ఇస్తున్నాను. Only five thousand rupees. New year offer, new year Sankranti offer. ఇప్పుడు ఈ డబ్బా కూడా ఇస్తున్నా. ఈ డబ్బా ఇయ్యను అంటే కాదు, ఈ డబ్బా కూడా గిఫ్ట్లే ఇస్తేస్తున్నా.